హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు డీఎస్సీ ఫైనల్ కీ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే చాలామంది అభ్యర్థులకు డీఎస్సీ ఫైనల్ కీ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో తెలియట్లేదు. మొబైల్లో మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ టీఎస్డిఎస్సి అని సెర్చ్ చేయండి. సెర్చ్లో గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడ ఒక పాపప్ వస్తుంది, ఆ పాపప్ను కట్ చేసేయండి. చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు "Click here for district recruitment of TGDSC 2024" అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మళ్ళీ మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, ఫైనల్ కీ అని. సో మనకు ప్రజెంట్ అయితే ఒక ఫైనల్ కీ మాత్రమే డౌన్లోడ్ అవుతుంది మొబైల్లో. రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ కావడం లేదు. మీరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకున్నట్టే ఖచ్చితంగా మీకు డెస్క్టాప్ ఉండాల్సిందే, అంటే మీకు కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఉండాలి. ఓకే, అట్లయితేనే డౌన్లోడ్ అవుతుంది. ఇక ఇక్కడ ఫైనల్ కీ డౌన్లోడ్ అయ్యాలంటే దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మీ యొక్క అంటే ఇక్కడ సబ్జెక్ట్స్ చూపిస్తుంది. ఏ సబ్జెక్ట్ మీరు రాశారనేది, సబ్జెక్ట్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఏ సబ్జెక్ట్ అనేది. ఉదాహరణకి ఇక్కడ నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను జూమ్ చేసి. ఇక్కడ దీని మీద క్లిక్ చేయాలి. సబ్జెక్ట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఏ రోజు రాశారు ఎగ్జామ్ అనేది చూపిస్తుంది. మీరు హిందీ, తెలుగు, మరాఠా, ఏ రోజు రాశారు అనేది చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేను సోషల్ డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్ అని కనిపిస్తుంది. లాస్ట్లో ఇక్కడ మనకు I symbol కనిపిస్తుంది కదా. ఓకే, ఈ I symbol మీద క్లిక్ చేయండి. ఓకే, I symbol మీద క్లిక్ చేస్తే మీకు ఫైనల్ కీ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ చూడొచ్చు, మనకు పీడిఎఫ్ రూపంలో ఇది డౌన్లోడ్ అవుతుంది. ఓకే, డౌన్లోడ్ కాగానే మనకు ఓపెన్, ఇక్కడ మనకు పీడిఎఫ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇక్కడ అంటే ఇక్కడ మనకు గూగుల్ డ్రైవ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ గూగుల్ డ్రైవ్, ఇక్కడ పీడిఎఫ్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సో చూడొచ్చు, ఇక్కడ మనకు ఫైనల్ కీ అనమాట ఇది. ఓకే, ఇది సోషల్కి సంబంధించిన ఫైనల్ కీ. మీరు ఏ ఎగ్జామ్ కావాలంటే ఆ ఎగ్జామ్ ఫైనల్ కీ అయితే ఈ విధంగా మొబైల్లో అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ మనకు ఫైనల్ కీ మాత్రమే డౌన్లోడ్ అవుతుంది. కానీ ఇంకా మనకు ఏదైతే రెస్పాన్స్ షీట్ మాత్రము డౌన్లోడ్ కావట్లేదు అన్నమాట. ఓకే.